హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to mini vlogs. ఈరోజు వీడియో వచ్చేసి చాలా ఈజీగా సింపుల్గా జాబ్స్కి వెళ్ళేవారు కానీ, అంటే టీచర్గా వర్క్ చేసేవాళ్ళు కానీ, పిల్లలకు మనము వచ్చేసరికి హెల్తీగా బ్రేక్ఫాస్ట్ చేయాలన్నా, అప్పటికప్పటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా కానీ ఏమి లేనప్పుడు మనం ఇంత ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే చేసుకోవచ్చు. అది ఎలా చేయాలి ఏంటి అనేది నేను ఫుల్గా డీటెయిల్స్గా చెప్తాను ఈ వీడియోలో, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూడటానికి కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. దీంట్లో మన ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి. మరి ఈ వీడియో చూసే ముందు ఈ వీడియో నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇంకా కావాలంటే ముందు వీడియోలు కూడా చూసేయండి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను ఒక బౌల్ తీసుకొని దాంట్లో సూచి రవ్వ అంటే ఉప్మా చేసుకుంటాం కదండి, దాన్ని మనం బొంబాయి రవ్వ కూడా అంటాం. నేనైతే ఒక కప్పున్నర బొంబాయి రవ్వ తీసుకున్నాను. ఆ కప్పున్న బొంబాయి రవ్వలో చిటికెడు సాల్ట్, అలానే బేకింగ్ పౌడర్ అంటే మనం వంట సోడా అది కొంచెం వేసుకొని ఈ మొత్తం మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. మనం ఇంట్లో ఎవరింట్లోనైనా ఉప్మా రవ్వ ఎప్పటికీ అందుబాటులో ఉంటుంది కాబట్టి ఎప్పుడు ఉప్మా కాకుండా ఇలా నేను చెప్పిన ఈ విధంగానైతే చేసుకోండి. 1.5 బొంబాయి రవ్వకి నేనైతే ఏ కప్తో తీసుకున్నామో ఆ కప్పుతో 2 కప్పుల వాటర్ అయితే తీసుకొని మంచిగా ఒక్కసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మనం దీన్ని ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇది అప్పుడు మనం మిగతా ప్రాసెస్ చేసేలోపు ఇదైతే రవ్వ అనేది నానిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని పక్కనే పెట్టుకోవాలి. తర్వాత ఒక ఆనియన్స్, చిన్న సైజు ఆనియన్స్ తీసుకొని దాన్ని మనం చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకోవాలి. ఇదైతే ఈవినింగ్ కూడా మీరు కావాలంటే పిల్లలకు వచ్చేసరికి స్నాక్స్ ఏం లేకున్నా కూడా ఇది ఈవినింగ్ కూడా మనం చేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా ఇవన్నీ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాక నేను చిన్న టమాటాను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. మీ దగ్గర ఉంటే క్యారెట్, మళ్ళీ అందులోనే క్యాప్సికమ్ ముక్కలు అవి కూడా వేసుకోవచ్చు. మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి కూడా వేసుకోండి. నేను ఇవి టమాటాలు కూడా చిన్న చిన్న కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. నా దగ్గర క్యారెట్ ఉంది. క్యారెట్ను కూడా పైన పొట్టు తీసేసుకొని పీల్స్ తీసుకొని దీన్ని శుభ్రంగా కడుక్కొని నేను చిన్న చిన్నగా తురుముకున్నాను. సన్నగా తురుముకొని ఇప్పుడు మనం వీటిని అయితే అన్నీ తురుముకున్నాక వీటిని మొత్తం మిక్స్ చేసుకోవాలి మంచిగా. మీ దగ్గర ఇంకా చెప్పాను కదా క్యాప్సికమ్ మిగతా ఏవి ఉన్నా కూడా కలుపుకోవచ్చు.
ఇదంతా కలుపుకున్న తర్వాత ఈ మూడింటిని కలిపి మిక్స్ చేసుకోండి. దీంట్లో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. మీ దగ్గర కొత్తిమీర అవి పుదీనా ఇట్లా ఉంటాయి, అవి కూడా వేసుకోండి. మీ దగ్గర లెమన్ కూడా ఉంటే లెమన్ కూడా పైనుంచి కొంచెం ఒక స్పూన్ అంతా చల్లుకోండి. నా దగ్గర అవన్నీ ఏమీ లేవు. ఇప్పటికిప్పుడు బ్రేక్ఫాస్ట్ కావాలి, పిల్లల హడావిడి, అందుకనే ఇలా అన్నమాట. ఇవన్నీ రెడీ అయినాయి. పక్కన పెట్టుకున్న తర్వాత మనం పెట్టుకున్న పిండి ఉంది కదా, అదైతే మంచిగా పర్ఫెక్ట్గా నానిపోయింది. దీన్ని ఒక 5 నిమిషాలు బాగా కలుపుకోవాలి. దీంట్లో వాటర్ కానీ ఏమీ వేయకుండా మంచిగా నీట్గా కలుపుకోండి. మీరు కావాలంటే దీంట్లో కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. చూసారు కదా, మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ మొత్తం కళాయికి మొత్తం అప్లై చేసుకోవాలి. మంచిగా స్ప్రెడ్ అయ్యేటట్టు చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము అది నానబెట్టుకున్నాం కదా పిండి, దీంట్లో నేను జీలకర్ర కూడా వేసాను. చూసారు కదా, చూపిస్తున్నా చూడండి. జీలకర్ర వేసినాక మళ్ళీ మంచిగా ఒక్కసారి బాగా కలుపుకొని, మీరు ఎట్లా అంటే పెద్దగా కావాలంటే పెద్దగా వేసుకోవచ్చు, చిన్నగా కావాలంటే చిన్న సైజులో కూడా వేసుకోండి. ఇలా వేసుకొని చిన్న చిన్నగా వేసుకున్న తర్వాత దీని మీద నుండి మనం ముందుగా ప్రిపేర్ చేసాం కదా ఆనియన్స్, టమాటాలు, క్యారెట్లు, ఈ క్యారెట్ తురుము ఇవన్నీ పైనుంచి వేసుకోండి. పిల్లలు కూడా ఈ వెజిటేబుల్స్ తినని వాళ్ళు ఉంటారు కదా కొంతమంది, క్యారెట్ ఇవన్నీ తినరు కదా, టమాటాలు మనం ఇలా చేసి పెట్టామనుకోండి వాళ్ళకి హెల్దీ అనమాట. చాలా తొందరగా అయిపోద్ది. ఇది ఒకసారి కలిగినాక మళ్ళీ ఇంకోవైపు టర్న్ చేసుకోండి. అంతే, అన్నీ ఈ విధంగానే చేసుకోండి. చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. మీకు కావాలంటే పెద్దగా కూడా వేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగుంది, ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. పిల్లలు ఈ కలర్ని కూడా చూసి కొంతమంది ఇలా డెకరేషన్ చూసినా కూడా తినడానికి కూడా ఇష్టపడతారనమాట. మీరు నేను చెప్పిన విధంగా ఇలా చేసి పెట్టాను. మీ పిల్లలు వారానికి 2 సార్లు అయినా మమ్మీ మాకు అలా ఇది చేయమని అడుగుతారు. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, చూస్తుంటే నాకు కూడా నోరు ఊరిపోతుంది. మా అమ్మాయిలు కూడా ఇంకెప్పుడు ఇంకెప్పుడు అని అడుగుతున్నారు. మళ్ళీ ఇంకోటి అన్నీ ఈ విధంగానే వేసుకొని పెట్టుకోండి. కానీ చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా ఇడ్లీ పిండి నానబెట్టకపోయినా, దోశ పిండి నానబెట్టకపోయినా, ఇంట్లో చపాతీ పిండి లేనప్పుడు మనం ఇలా ఇడ్లీ ఉప్మా రవ్వ ఉంటే ఉప్మా కాకుండా కొత్తగా డిఫరెంట్గా మీరు ఒక్కసారి ఇలా ట్రై చేస్తే చాలా బాగుంటుంది. ఇంట్లో ఉన్న కూరగాయలు ఉన్నా చేయండి, ఏమీ లేకున్నా ఇలా సింపుల్గానైనా చేసుకోవచ్చు.
నాకైతే ఈ బ్రేక్ఫాస్ట్ అయితే బాగా నచ్చింది. నైట్ నేను ఒక్కొక్కసారి ఇలానే చేసుకొని తింటాను. అప్పటికప్పుడు ఆకలి అయిందనుకో, ఏ అన్నం లేనప్పుడు ఇలా చేసేసుకొని తినేస్తాను. నాకైతే బాగా నచ్చుతుంది. ఇప్పుడైతే అన్నీ రెడీ అయిపోయినాయి కదా, నేను దీన్ని పల్లి చట్నీతో కానీ ఉట్టిగా అయినా తింటాను. చూసారుగా, చూడటానికి చాలా బాగుంది. ఒకసారి అయితే ఈ టేస్ట్ చేసి ఎలా ఉందో మీకైతే చెప్తాను. ఎంత కలర్ఫుల్గా ఉంది. కావాలంటే మీరు టమాటా సాస్ అయినా వేసుకోవచ్చు, పల్లీ చట్నీ కానీ టమాటా చట్నీ కానీ ఏదైనా సరే సరే బాగుంటుంది. నేనైతే ఉట్టిదే తినేస్తాను. నాకు ఉట్టిదే అయితేనే బాగా నచ్చింది. నేను అందుకనే ఎక్కువ శాతం ఉట్టిదే తినడానికే ట్రై చేస్తాను. ఈ టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. అలా నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye bye.